ఇంట్లో ఎవరికైనా ఇలా జరిగింది ఉందా? మనం ఎంత ప్రయత్నించినా మన Partner మనతో మాట్లాడటం లేదు, లేదా చాలా తక్కువ మాట్లాడుతున్నారు. మనం మిగిలిపోయినట్లు అనిపిస్తోంది. ఎంత ప్రయత్నించినా వాళ్లు మన దగ్గరికి రావట్లేదు. మీకు కూడా అలాంటి అనుభవముందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ పరిస్థితిలో మీరు ఏమి చేయాలో, ఏ తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. ఇలాంటి పరిస్థితుల్లో మనం సహజంగానే ఎలాంటి తప్పులు చేస్తామో తెలుసా? మనం ఎక్కువగా ప్రయత్నించడం, వాళ్లను బలవంతంగా మాట్లాడించాలనుకోవడం, వాళ్లు స్పందించకపోతే మళ్లీ మళ్లీ కాల్ చేయడం, సందేశాలు పంపడం, వారి దృష్టిని మనవైపు తిప్పుకోవాలని ట్రై చేయడం. కానీ ఇదే అసలు సమస్య. ఎందుకంటే మనం ఒత్తిడి పెంచినంతమేరకు వాళ్లు ఇంకా ఎక్కువ దూరమవుతారు. మనం వారిని ఒత్తిడికి గురిచేస్తే వాళ్లు ఇంకా ఎక్కువగా మనల్ని Ignore చేస్తారు. అప్పటివరకు వాళ్లు మన సమస్యను అర్థం చేసుకునే ప్రయత్నం చేసినా ఇప్పుడు అది చేయడానికే ఆసక్తి చూపించరు. ఇదంతా ఎందుకు జరుగుతోంది? ఎందుకంటే మనం సెల్ఫ్ కంట్రోల్ అనే విషయం పూర్తిగా మర్చిపోతాం. మనం ఆవేశంలో ఉండి అతి ఎక్కువగా స్పందిస్తే మనం ఆ బాధను మనమీదే వేసుకుంటాం. మనం ఎంత కోపం చూపించినా ఎదుటివారికి పెద్దగా మార్పు ఉండదు. కానీ ఆ కోపం మన ఆరోగ్యాన్ని, మన శాంతిని నాశనం చేస్తుంది. వాళ్లు మనతో మాట్లాడకపోతే మనం మళ్లీ మళ్లీ కాల్ చేసి మెసేజ్ పంపించి వారిపై ఒత్తిడి తేవడం అసలు సరికాదు. అలా చేస్తే వాళ్ల మనస్సులో మన విలువ తగ్గపోతుంది. వాళ్లు మన పేజెన్స్ని గౌరవించాలంటే మన ముందు మన విలువను పెంచుకోవాలి. కాబట్టి ఇకమీదట మీరు చేయాల్సింది ఏంటంటే, వాళ్లు స్పందించకపోతే కొంత స్పేస్ ఇవ్వండి. మీ సమయాన్ని మీ అభివృద్ధికి ఉపయోగించుకోండి. వాళ్ల జీవితంలో వారికి స్పేస్ అవసరమైతే ఇవ్వండి. అలా చేస్తే వాళ్లు మీ విలువను అర్థం చేసుకుంటారు. ఒకసారి మీ విలువ వాళ్లకు అర్థమైన తర్వాత వాళ్లు మళ్లీ మీ దగ్గరకు వస్తారు. కాని అది జరిగే వరకు జోరుగా రియాక్షన్ ఇవ్వకండి. బలవంతంగా మాట్లాడించాలనుకోవడం మానండి. మనం ముందుగా మనల్ని కంట్రోల్ చేసుకోవాలి. ఈ వీడియోలో చెప్పిన పాయింట్స్ మీకు ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాను. మీ జీవితంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కరెక్ట్ నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం. మళ్లీ మళ్లీ ఫోన్ చేయడం, వాళ్లను ఒత్తిడికి గురి చేయడం కాదు. నిజమైన విలువను పెంచుకోవడమే పరిష్కారం. ఈ విషయంపై మీ అభిప్రాయాలు, అనుభవాలు కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చిందా? మరిన్ని అద్భుతమైన విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.